హలో అండి, ఇప్పుడు నేను మీకు అరుణాచలంలో అయితే మేము తీసుకున్న రూమ్లో అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నానండి. ఈ రూమ్లో వచ్చేసి దక్షిణ గాలిగోపురం ఉంటుంది కదా, ఆ గాలిగోపురానికి కాస్త ముందుగా వెళ్ళి కొంచెం రైట్ తీసుకుంటే మాకు ఈ రూమ్లో అయితే దొరికినాయండి. ఇక్కడ ఈ పెద్ద బిల్డింగ్ అండి ఇది వచ్చేసి. ఈ బిల్డింగ్కి ద్వారం రాతితో అయితే నిర్మించబడి ఉందండి. ద్వారం ప్లస్ అరుగులు ఉన్నాయి ద్వారానికి ముందు రెండు అరుగులు, అవి కూడా రాతితో అయితే నిర్మించబడి ఉన్నాయండి. అది ఈ కాలం నాటిదైతే కాదండి, ఎప్పుడో పాత బిల్డింగు, అంతా రీమోడలింగ్ అయితే చేస్తుంది. విశాలమైనటువంటి హాల్ అండి. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్, మొత్తం మూడు ఫ్లోర్లు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇది గ్రౌండ్ గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఇక్కడ రూమ్లు ఉన్నాయి. ఒకవేళ రూమ్లు ఖాళీ లేకపోతే హాల్లో కూడా ప్లేస్ ఇస్తారనుకుంటాను. మేము వచ్చేసి పైన సెకండ్ ఫ్లోర్లో అయితే రూమ్ తీసుకున్నామండి. రూమ్ వచ్చేసి నలుగురికి అయితే ఇవ్వబడుతుంది, ఒక్కొక్కరికి రెండు వందలు అంటండి. పెద్ద రూమ్ అయితే ఐదుగురికి ఇస్తుంటారండి. బాత్రూమ్స్ కూడా పక్కనే అవైలబుల్గా ఉన్నాయండి, అందుబాటులో అయితే ఉన్నాయి. ఇదండి మేము తీసుకున్న రూము, సింగిల్ బెడ్రూమ్స్ అన్నీ. ఇది పైన సెకండ్ ఫ్లోర్ అండి. ఇక్కడ అందరికీ ఏసీ రూమ్లు అయితే ఇస్తారనుకుంటాను. మొత్తం అయితే ఏసీ అయితే ఉందండి. ఏసీ రూమ్లు కావాలనుకున్న వాళ్ళకి ఇక్కడ సెకండ్ ఫ్లోర్లో అయితే ఇస్తారు. మేమైతే సెకండ్ ఫ్లోర్ మేమైతే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నామండి.